ఒకటవ ప్రశ్న, యూదులకు రాజుగా పుట్టినవాడెక్కడా అని జ్ఞానులు ఎవరిని అడిగెను? ఆప్షన్ ఏ పశుల కాపరులను, ఆప్షన్ బి హేరోదు రాజును, ఆప్షన్ సి ప్రజలను, ఆప్షన్ డి యోసేపును. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి హేరోదు రాజును. రెండవ ప్రశ్న, బెత్లెహేములోను దాని సకల ప్రాంతములలోనూ ఎన్ని సంవత్సరముల కంటే తక్కువ వయసు గల పిల్లలను చంపమని హేరోదు రాజు ఆజ్ఞ ఇచ్చెను? ఆప్షన్ ఏ మూడు సంవత్సరముల కంటే తక్కువ వయస్సు, ఆప్షన్ బి నాలుగు సంవత్సరముల కంటే తక్కువ వయస్సు, ఆప్షన్ సి ఒక సంవత్సరము కంటే తక్కువ వయస్సు, ఆప్షన్ డి రెండు సంవత్సరముల కంటే తక్కువ వయస్సు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి రెండు సంవత్సరముల కంటే తక్కువ వయస్సు. మూడవ ప్రశ్న, యేసు ఏ నదిలో బాప్తిస్మము తీసుకున్నాడు? ఆప్షన్ ఏ నైలు నది, ఆప్షన్ బి యూఫ్రటీసు నది, ఆప్షన్ సి యోర్దాను నది, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి యోర్దాను నది. నాలుగవ ప్రశ్న, ఈ రాళ్లు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమని యేసుతో పలికినది ఎవరు? ఆప్షన్ ఏ సద్దూకయ్యులు, ఆప్షన్ బి పరిసయ్యులు, ఆప్షన్ సి హేరోదు రాజు, ఆప్షన్ డి అపవాది. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ డి అపవాది. ఐదవ ప్రశ్న, పేతురు అతని సహోదరుడు చేయు వృత్తి ఏది? ఆప్షన్ ఏ డేరాలు కుట్టే వృత్తి, ఆప్షన్ బి చేపలు పట్టే వృత్తి, ఆప్షన్ సి వైద్య వృత్తి, ఆప్షన్ డి సుంకము వసూలు చేసే వృత్తి. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి చేపలు పట్టే వృత్తి. ఆరవ ప్రశ్న, జెబెదయి కుమారుడైన యోహాను యొక్క సహోదరుడు ఎవరు? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి యూదా, ఆప్షన్ సి లూకా, ఆప్షన్ డి యాకోబు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి యాకోబు. ఏడవ ప్రశ్న, సాత్వికులు దేనిని స్వతంత్రించుకుందురు? ఆప్షన్ ఏ భూలోకమును, ఆప్షన్ బి పరలోకమును, ఆప్షన్ సి పాతాళలోకమును, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ భూలోకమును. ఎనిమిదవ ప్రశ్న, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు ఏమగుదురు? ఆప్షన్ ఏ శపించబడుదురు, ఆప్షన్ బి దీవించబడుదురు, ఆప్షన్ సి తృప్తిపరచబడుదురు, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి తృప్తిపరచబడుదురు. తొమ్మిదవ ప్రశ్న, నీతి నిమిత్తం హింసింపబడు వారికి దేవుడు ఏ లోకాన్ని ఇస్తానన్నాడు? ఆప్షన్ ఏ పాతాళలోకం, ఆప్షన్ బి పరలోకం, ఆప్షన్ సి భూలోకం, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ బి పరలోకం. పదవ ప్రశ్న, పరలోకమందు మన కొరకు దేనిని సమకూర్చుకోవాలి? ఆప్షన్ ఏ ధనమును, ఆప్షన్ బి బంగారమును, ఆప్షన్ సి వెండిని, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ధనమును.